Hi friends, welcome to my channel. Prabhakar రాకతో బయటపడ్డ ముకుంద ఆడుతున్న నాటకం షాక్లో ఆదర్శ్. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణ అలాగే మురారి ఇద్దరు కూడా ఇక ముకుందతో అంటూ ఉంటారు, పెళ్లి చేసుకోను అని ఒకే ఒక మాట చెప్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఈలోగా లేదు నేను చెప్పలేను, నాకు పెద్దమ్మగారు ఎంతో చేశారు, అలాంటప్పుడు ఎలా చెప్పగలను, మీరే ఈ పెళ్ళిని ఎలాగైనా ఆపండి అని చెప్పేసి అప్పుడు నేను మీ బిడ్డని క్షేమంగా కని మీకు ఇస్తాను, నాకు ఇలాంటి టెన్షన్స్ ఏమీ లేకుండా చేయండి అని చెప్పేసి వాళ్లకు అక్కడ షాక్ ఇచ్చి ముకుంద వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఇక్కడ చూస్తే భవానీ అయితే తన కొడుకు పెళ్ళిని ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా మీరా ఆదర్శ్ సంతోషంగా ఉంటారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. త్వరగా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఈలోగా ఇక కృష్ణని పిలిచేసరికి ఏంటత్తయ్య ఎందుకు పిలిచారని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. ఇక అలా జరుగుతూ ఉండగానే పెళ్లి పనుల విషయంలో నువ్వేమీ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎట్టి పరిస్థితుల్లోని కూడా నువ్వు కంగారు పడకు, అన్ని విధాలా నేను చూసుకుంటాను, ఇక నువ్వు కేవలం పైనుండి చూసుకో సరిపోతుందని భవానీ చెప్తూ ఉంటే భవానీ మాటలకి బాధపడుతుంది పెద్దత్తయ్య. ఎప్పుడు మీకు ముందు నిజం బయటపడుతుందో, మీ ముందు దోషిగా నిలబడాలని నేను ప్రతి క్షణం బాధపడుతూ బ్రతుకుతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోగా భోజనాల దగ్గరికి అందరూ వెళ్తారు. అలా భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి అందరూ భోజనం చేస్తూ ఉండగా ముకుంద వామిటింగ్స్ చేసుకుంటుంది. ఈలోగా కపకప మురారి వెళ్ళి చెవులు మోస్తాడు. ఈలోగా ఆదర్శ్ అది చూసి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అక్కడ ఉన్న రత్నం అయితే అంటూ ఉంటుంది, ఏంటి కడుపు కృష్ణకో లేకపోతే ముకుందకో నాకు అర్థం కావడం లేదు, కడుపుతో ఉన్న కృష్ణేమో ఏ వాంతులు చేసుకోవడం లేదు, ఏ కడుపు లేని ముకుంద వాంతులు చేసుకుంటుంది, ఏం జరుగుతుంది వదిన, ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా మౌనంగా ఉండు అని చెప్పేసి భవానీ అయితే అంటూ ఉంటుంది. ఈలోగా రేవతి అలాగే ఆదర్శ్ ఇద్దరు కూడా వాంతులు చేసుకున్నంతట్లో ఇక ప్రెగ్నెంట్ అయినట్టు కాదు, వాంతులు చేసుకోలేనంతట్లోని ప్రెగ్నెంట్ కానట్టు కాదు, పిచ్చి పిచ్చి డౌట్లు మానేసి ఇక నోరు మూసుకుని పన్ను చూసుకో అని చెప్పేసి రేవతి చెప్తుంది. ఆదర్శ్ కూడా అలానే చెప్తారు. కానీ ఇక భవానీకి డౌట్ వచ్చేస్తుంది. భవానీ ఏంటి మీరా కానీ కడుపుతో లేదు కదా, ఒకవేళ కడుపుతో ఉన్నా ఆ కడుపుకు కారణం ఆదర్శ్ కాదు కదా అని చెప్పి ఒక్కసారి షాక్ అవుతుంది, అనుమానం వస్తుంది. అలా అనుమానం రావడంతో ఆ అనుమానం ప్రకారమే ఇక ఎలా అయినా సరే మీరా కడుపుతో ఉందో లేదో తెలుసుకోవాలని భవానీ అనుకుంటుంది. అలా భవానీదేవి అయితే మీరా కడుపుతో ఉందని అంచనా వేసేస్తుంది. ఈలోగా కృష్ణ దగ్గరికి వచ్చి మీరా కడుపుతో ఉందన్న విషయం అయితే చెప్పేస్తుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, పెళ్లి కాకుండా కడుపుతో ఉండడం ఏంటి, పెళ్లి కాకపోవడానికి దానికి సంబంధం ఏముంది, ఆదర్శ్ మీరా ఇద్దరు ఇష్టపడ్డారు కదా, అలా ఏమైనా ప్రెగ్నెంట్ అయ్యిందేమో ఒకసారి చెక్ చేస్తావా?
అని చెప్పి అనేసరికి, అది కాదు అత్తయ్య, ఇప్పుడు మనం చెక్ చేస్తే తను ఇబ్బంది పడుతుంది, మనం కొంచెం ఆలోచించుకున్న తర్వాత ఆ నిర్ణయం తీసుకుందామని చెప్పేసి కృష్ణ గబగబా లోపలికి వెళ్ళిపోయి పెద్దత్తయ్యకు ముకుంద మీద డౌట్ వచ్చేసింది. ఇక ముకుంద ప్రెగ్నెంట్ అని పెద్దత్తయ్య తేల్చి చెప్పేశారు. ఇక ముకుంద కడుపులో పెరుగుతుంది ఆదర్శ బిడ్డ అని చెప్పి పెద్దత్తయ్య అంటున్నారు. ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు ఏసీపీ సార్ అని అంటూ కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. అలా ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉన్న సమయంలోనే ఈలోగా ప్రభాకర్ అలాగే తన భార్య దిగుతారు. ఇద్దరు వచ్చేసరికి కృష్ణ కృష్ణ అంటూ పిలుస్తుంది భవానీదేవి. ఇక అలా పిలిచేసరికి ఒకసారి ఇక కృష్ణ గబగబా కంగారు పడుతూ కిందకైతే వస్తుంది. ఏమైంది పెద్దత్తయ్య అనేసరికి, ఇదిగో నీకోసం ఎవరినో తీసుకొస్తున్నామని చెప్పాం కదా, చూడు ఎవరొచ్చారో అని చెప్పంటే ఇక ఈలోగా ప్రభాకర్ని అలాగే తన భార్య అదే తన పిన్ని చూసి షాక్ అయిపోతుంది. అదేంటి ఎగ్జైట్ అవుతావంటే షాక్ అవుతున్నావేంటి, ఇప్పుడుకున్న టెన్షన్తోనే నేను సతమతమైపోతున్నాను, ఇప్పుడు బాబాయ్ పిన్ని నా విషయంలో నిజం తెలుసుకుంటారు, ఆ తర్వాత పరిస్థితులు ఎలా మారుతాయో అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది, కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా కడుపుతో ఉన్నావని తెలిసింది, అందుకే నాలుగు రకాల పిండి వంటలు చేసి తీసుకొచ్చాం, ఇక నువ్వు కడుపుతో ఉన్నావు కదా, నీకు అమ్మైనా నాన్న నేనే కదా, అందుకని ఇక అన్నీ మేమే చూసుకోవాలని ఇక్కడికి వచ్చాం అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కాక సతమతం అవుతూ ఉంటుంది, కంగారు పడిపోతూ ఉంటుంది. అలా టెన్షన్ పడుతూ ఉన్న సమయంలోనే ప్రభాకర్ అయితే కృష్ణ టెన్షన్ని గమనిస్తాడు. అలా గమనించి, ఏమైందమ్మా కృష్ణ, అసలు ఎందుకలా ఉన్నావు? ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి ఎంతో సంతోషంగా ఉంటుంది, అలాగే మొహంలో ఎంతో కళ ఉంటుంది, నీ మొహంలో ఆ కళ నాకు కనిపించలేదు, అలాగే నీలో ఏ సంతోషమూ కనిపించడం లేదు, ఏమైంది అని చెప్పి అడిగేసరికి, అది కాదు బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే, నన్ను చెప్పమంటావా, నీకు అసలు కడుపే లేదు బాబాయ్. అవును, నీకు కడుపే లేదు, నువ్వు ఇక బిడ్డని కనలేవు కాబట్టి సరోగసి ద్వారాగా బిడ్డని కనాలి అనుకుంటున్నావు. ఆ సరోగసి బిడ్డని మోస్తుంది కూడా ఎవరో కాదు, ఈ ఇంట్లో ఉన్న మీరా. సరే కృష్ణ కిందికి రా, నీతో మాట్లాడే పనుంది. బాబాయ్ ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియదు, ఆ విషయం గురించి కాదని చెప్పాను కదా, రా కిందికి అని చెప్పేసి ప్రభాకర్ కృష్ణ చేపట్టుకుని గబగబా తీసుకొస్తాడు. అలా వచ్చేసరికి ఒక్కసారే ఇక షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏంటి ప్రభాకర్, కృష్ణ అంత బలవంతంగా లాక్కొస్తున్నావేంటి? ఎలా లాక్కొస్తే ఏముందమ్మా, తనకి కడుపే లేనప్పుడు ఏం మాట్లాడుతున్నావు? అవును, తనకి కడుపు లేదు, తన చుట్టూ ఒక వలలా అల్లుకున్న కుట్ర జరుగుతుంది, ఆ కుట్రను బయట పెట్టడానికే ఈ ప్రభాకర్ ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది అని చెప్పనేసరికి అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదు. అవునమ్మా, ఈ ఇంట్లో చేరిన ఆ మీరా ఎవరో కాదు, ముకుంద.
ముకుంద ఇంట్లోకి చేరి కృష్ణని మురారిని వేరు చేయడానికి రూపాన్ని మార్చేసుకుని ఇంట్లోకి తిరిగి వచ్చింది. ఆ రూపాన్ని మార్చుకున్న ముకుంద వాళ్ళిద్దరినీ వేరు చేయడానికి కృష్ణకి కడుపే లేకుండా చేసింది. ఇక కృష్ణ ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం లేకుండా గర్భసంచి పాడైపోయే పరిస్థితి తీసుకొచ్చింది. ఆ తర్వాత సరోగస్కి వెళ్ళాలన్న ఆలోచన వాళ్ళకు వచ్చేలా చేసింది. సరోగస్కి వెళ్ళిన తర్వాత ఆ బిడ్డను తను మోస్తూ బిడ్డను అడ్డు పెట్టుకుని బ్లాక్మెయిల్ చేసి మురారిని తను సొంతం చేసుకోవాలని ఈ ముకుంద వేసిన ప్లాన్ అని చెప్పేసి మొత్తం ప్రభాకర్ చెప్పేసరికి, అసలు మాట్లాడేది నిజమేనా, అసలు ఇదంతా నీకెలా తెలుసు అని చెప్పి అంటూ ఉండగానే, నేను ఇక లారీ తోలుతూ ఉంటాను కదమ్మా, మీకు తెలుసు కదా నా దగ్గర ఎన్నో లారీలు ఉన్నాయని. అలాగే ఇక నేను ఒకరోజు లారీ నడుపుతూ ఉండగా ఒక ప్రెగ్నెంట్ లేడీ అయితే నా లారీ ఎక్కింది. తను బాధపడుతూ ఉంటే నేను ఈ లారీ మీద తీసుకువెళ్ళాను. ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత ఆసుపత్రిలో ఇక ఇదిగో ఈ ముకుంద ముకుంద అలాగే వైదేహి డాక్టర్ మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను. అది విన్న తర్వాత నా కృష్ణ ఎంత ఆపదలో ఉందో, నా కూతురు పరిస్థితి ఎలా అయిపోయిందో తెలుసుకున్నాను. అందుకే ఇక్కడ దాకా వచ్చాను అని చెప్పేసి మొత్తం నిజాలు చెప్పేస్తాడు. ఇక అలా చెప్పడంతో ఒక్కసారే భవానీ, ఆ తర్వాత ఆదర్శ్, ఆదర్శ్ కూడా పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. నిర్ఘాంతుడై నిలబడిపోతాడు భవానీ అయితే. చిచి, రూపం మారినా బుద్ధి మార్చుకోలేదు, ఎన్నాళ్ళున్నా ఆ బుద్ధి నీకు మారేలా కనిపించడం లేదు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పేసి అసహించుకుంటూ ఉంటుంది. ఇక భవానీదేవి, నువ్వు కోరుకున్నట్టుగా ఎప్పటికీ కూడా మురారి నీ సొంతం కాడు. ఒకవేళ ఆ బిడ్డను అడ్డు పెట్టుకోవాలని నువ్వు ప్రయత్నిస్తే ఆ బిడ్డని నువ్వే తీసుకుని పెంచుకో. నువ్వు పెంచుతావని నాకు తెలుసు, ఎందుకంటే అది మురారి రూపం కదా. కానీ కృష్ణని మాత్రం ఎవ్వరం కూడా వదులుకోమని చెప్పేసి భవానీదేవి గట్టిగానే షాక్ ఇస్తుంది. మరి రాబోయే కథలో ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.